Welcome to SR Developers. అందరికీ నమస్కారం. 4 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి విజయవాడ హైవేలో ఉంటుంది. హైవే నుంచి కేవలం 2 నుంచి 3 కిలోమీటర్ల దూరం, హైదరాబాద్ నుంచి 60 నుంచి 65 కిలోమీటర్ల దూరం, ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి 45 నుంచి 50 కిలోమీటర్ల దూరం, రీజనల్ రింగ్ రోడ్కి దగ్గర అవుతుందండి. ఈ రీజనల్ రింగ్ రోడ్ దగ్గర నుంచి, ఈ RRR marking దగ్గర నుంచి 4 నుంచి 5 కిలోమీటర్ల లోపు ఉంటుందండి. అండ్ ఈ మార్కింగ్కి అవుట్ సైడ్లో ప్రాపర్టీ అవుతుంది, హైవేకి దగ్గర అవుతుంది. అలాగే ఈ ప్రాపర్టీ వెళ్ళడానికి దారి కూడా village to village BT road ఉంటుంది కదా, ఆ బీటీ రోడ్కి ప్రాపర్టీ ఉంటుంది. డైరెక్ట్ డామర్ రోడ్కి ప్రాపర్టీ ఉంటుంది. అండ్ మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. ప్రాపర్టీ విజిట్ చేస్తేనే ప్రాపర్టీ గురించి అర్థమవుతుంది. Property location, property dimension, property developments కూడా మనకు అర్థమవుతుందండి. అండ్ ఈ ప్రాపర్టీ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ కూడా చాలా బాగున్నాయండి. వెంచర్స్, ఫామ్ ల్యాండ్స్ అండ్ చిన్న చిన్న గెస్ట్ హౌస్లు, తోటలు అలా కూడా ఉన్నాయండి. సో హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళు చాలామంది ఏంటంటే వీకెండ్స్ వస్తుంటారండి ఈ ఏరియాలో. ఒక చిన్న గెస్ట్ ఒక 1 ఎకర్, 2 ఎకర్స్ అట్లా తీసుకొని అందులో ఒక చిన్న తోటలాగా అలా డెవలప్ చేసుకొని ఎవ్రీ వీకెండ్స్ వచ్చి మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు స్పెండ్ చేసి వెళ్తుంటారండి. సో మనకు అలాంటి ప్రాపర్టీ ఇది కూడా. సో దీని ఆపోజిట్లోనే వెంచర్ ఒక 54 ఏకర్ వెంచర్ అయితే ఉందండి. అండ్ ఫామ్ ల్యాండ్స్ కూడా ఉన్నాయి. మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేస్తే ఇవన్నీ చూడొచ్చు. అండ్ మీరు చూసినప్పుడు కూడా ఈ ప్రాపర్టీ మనం కొనాలా వద్దా, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడితే మనకు ఫ్యూచర్లో ఏమైనా అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉందా, సో ఏదైనా ప్రాబ్లం కూడా మనకు ఫేస్ చేసే అవకాశం ఉందా, ఇవన్నీ చూసుకున్న తర్వాతనే ప్రాపర్టీ కొనాలండి. 1954 నుంచి కూడా డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా చెక్ చేసుకొని అండ్ ప్రాపర్టీ పరంగా ఎలాంటి ప్రాబ్లం లేదు, ప్రాపర్టీ మనకు ఓకే ఇది తీసుకోవచ్చు అనుకున్నప్పుడే ప్రాపర్టీ తీసుకోండి. అండ్ మేము కూడా దగ్గరుండి ప్రాపర్టీ మొత్తం చూపించి ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొచ్చి 1954 నుంచి టిల్ టుడే వరకు ఎలాంటి డాక్యుమెంట్స్ అయితే ఆ ప్రాపర్టీకి సంబంధించి ఉన్నాయో అవన్నీ ఓకే లీగల్గా వెరిఫై అయిన తర్వాతనే ప్రాపర్టీ అయితే మీ దాకా తీసుకొస్తామండి. అండ్ ప్రాపర్టీ అయితే బాగుంటుందండి, ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. అండ్ ఈ ఏరియాలో ఈ ప్రాపర్టీలో అయితే బోర్ లేదు, బట్ బోర్ వేస్తే మాత్రం వాటర్ పడుతుంది. మీరు కూడా జియాలజిస్ట్ని తీసుకొచ్చి ఆ పాయింట్ చూపించుకున్న తర్వాతనే ప్రాపర్టీకి కొంచెం ముందుకు రండి. అండ్ అలాగే ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా చాలా ప్రాపర్టీస్ అయితే మన హ్యాండ్లో ఉన్నాయండి. హైదరాబాద్ నుంచి 40 కిలోమీటర్స్ నుంచి 150 కిలోమీటర్స్ దూరంలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. సో ప్రాపర్టీని బట్టి రేట్ ఉంటుంది, ఏరియాని బట్టి కూడా రేట్ మారిపోతుందండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 85 lakhs per acre అయితే చెప్తున్నారండి. 85 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారు. హైవేకి దగ్గర ఉంది కాబట్టి ఈ ప్రైస్ అయితే చెప్తున్నారు. ఇదే ప్రాపర్టీ పక్కనే కొంచెం హైవే మనకు బీటీ రోడ్ నుంచి కొంచెం ఒక 100 మీటర్స్ దూరం వెళ్తే ఇంకొక ప్రాపర్టీ, అది కూడా 4 ఎకర్స్. సో మన బీటీ రోడ్ ఫేసింగే చాలా బాగుంటుందండి. అంటే మనకు ఈ విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ అంటారు కదా, ఆ నక్ష రోడ్కి ఆ ప్రాపర్టీ ఉంటుంది. ఆ ప్రాపర్టీ కూడా మనకు 70 lakhs per acre అయితే చెప్తున్నారు. ప్రాపర్టీ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ ప్రాపర్టీ చూడడానికి వచ్చినప్పుడు ఆ ప్రాపర్టీ చూపిస్తాము. అలాగే ఈ 60 lakhs, 40 lakhs, 50 lakhsలో కూడా కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తామండి. మీకు కంపేర్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. ఈ ప్రాపర్టీకి డెవలప్మెంట్ చుట్టుపక్కల బాగున్నాయి కాబట్టి ఈ ప్రైస్ అయితే చెప్తున్నారు. సో మనకు తక్కువలో కావాలన్నా తక్కువలో కూడా చూపించవచ్చండి. అండ్ ఒకవేళ ఇంకా కొంచెం దూరం వెళ్ళామనుకోండి, హైవే నుంచి 10 to 15 kilometers వెళ్ళామనుకోండి, మినిమం 40 lakhs, 45 lakhs అలా కూడా దొరుకుతాయి. అండ్ ఇంకా కొంచెం అంటే హైవే కాకుండా ఇలా స్ట్రైట్గా హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ 80 to 100, 120 దాకా వెళ్ళామనుకోండి, కొన్ని ప్రాపర్టీస్ 30 lakhsలో కూడా దొరుకుతున్నాయి. హైవేలో కాకుండా 10 to 15 kilometers లోపలికి వెళ్తే ఓ 30 lakhs per acres కూడా దొరుకుతుంది. అలాగే నల్లగొండ టు దేవరకొండ హైవే ఒకటి ఉంటుందండి. ఆ హైవేకి వెళ్ళినా కొంచెం తక్కువ.